హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మనమైతే ఈరోజు అయితే పిల్లలమర్రి ఆడ శివాలయం ఉంది. పాత పురాతన కాలం నాటి గుడి బాగుంటుంది. అక్కడ కొబ్బరికాయ కొడతానికి మనం అయితే శివరాత్రికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. అక్కడ వెనక ఆ గుడిని అయితే మీకు చూపిస్తాను. వెనకైతే మా తమ్ముడు చూస్తున్నాడు. మనమైతే ఇప్పుడు బండి మీద వెళ్ళిపోదాం. నేను ఒక్కనే వెళ్ళిపోతున్నాను. ఇక అక్కడ వెనక వీడియో చేస్తాం ఫ్రెండ్స్. మొత్తానికి అయితే మనం అయితే గుడి దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇదే పిల్లలమర్రి గుడి చూడండి, పాత పురాతన నాటి గుడి. శివరాత్రికి మీ చుట్టుపక్కల ఎక్కడున్నా పాత గుళ్ళకి వెళ్ళండి, ఎందుకంటే ఏ పాత గుడికైనా ఒక చరిత్ర ఉంటుంది కొత్త గుళ్ళ కంటే. మనమైతే ఇక్కడ పిల్లలమర్రికి వచ్చేసినాం. మీకైతే అడ్రస్ పూర్తి అడ్రస్ చెప్పలే కదా. పిల్లలమర్రి అంటే సూర్యాపేట జిల్లా, సూర్యాపేట మండలం, పిల్లలమర్రి గ్రామం. ఈ బ్యాక్ నుంచి అయితే ఇది ఫ్రెండ్స్ గుడి. మనమైతే ఇప్పుడు ఫ్రంట్ నుంచి పోయి చూద్దాం. ఈసారి లైన్ కట్టిరుగా, పోయినసారి అయితే లైన్ కట్టలేదు ఫ్రెండ్స్, ఈసారి అయితే లైన్ కట్టిరు. మరి పోయినసారి కొద్దిగా తోసుకొని తోసుకొని పోయిన వలన దానివల్ల లైన్ కట్టించినట్టుంది. మనమైతే ముందుకు వెళ్ళిపోదాం, చూద్దాం, ఎలాగైనా వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇప్పుడు గుళ్ళకైతే ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. ఇక్కడ స్టార్టింగ్
ఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः తత్పురుషాయ.
శివుని విగ్రహం పెట్టినారు. దర్శనానికి అయితే చాలా మంది వెయిటింగ్ చేస్తారు. మనకు దర్శనం టికెట్ ఉంది ఫ్రెండ్స్, 20 రూపాయలు దర్శనం టికెట్ తీసుకోవాలా. తీసుకున్న తర్వాత వెళ్ళిపోవాలా. టికెట్ ఉంటేనే ఎంట్రీ చేస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ, లేకపోతే ఆపేస్తారు. మనైతే ఇప్పుడు గుళ్ళకైతే ఎంటర్ అయినాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం రాళ్ళతో కట్టారు గుడి అయితే. అప్పట్లో అసలు ఎట్లా కట్టారు వాళ్ళకి. ఇదైతే మానా కట్టారు ఫ్రెండ్స్. పొద్దు పొద్దున కదా, మనం అయితే దర్శనానికి 7ంటికి వచ్చినాం. మాట కొడుతుంది ఫ్రెండ్స్. ఈరోజు చూసారు ఫ్రెండ్స్, దర్శనం అయితే చేసిరా. చుట్టూ శివుని గుడి దాన్ని మనం ఒకసారి సైడ్ నుంచి చూడండి గుడి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నది అయితే నాగుల దేవుడు అంట. చూడండి, ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొడుతారు. చూడు చెట్టు అండి, మర్రి చెట్టు అండ్ యాప చెట్టు రెండు కలిసి ఉన్నాయి. చూపిస్తాను మీకు కూడా చెట్లు చూడండి. మర్రి చెట్టు యాప చెట్టు రెండు కలిసి ఉన్నాయి. నాగుల దేవుడు చాలా పవర్ఫుల్ అంట. ఇక్కడ కూడా భక్తులు చెట్టు చుట్టూ తిరిగి ప్రదర్శన చేసుకొని కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. మరొకసారి చూపిస్తాను మీకు దేవుణ్ణి. చిన్నపిల్లలు చూడండి కొబ్బరికాయలు కొడుతున్నారు.
చూసారు కదా ఫ్రెండ్స్, మనమైతే ఇక చెట్టు కూడా చూడండి చాలా పెద్దగా ఉంది. మనం గట్ట దర్శనం అయితే మనది అయిపోయింది ఫ్రెండ్స్. మనం కూడా కొబ్బరికాయ కొట్టేసినాం. నాది వీడియో తీద్దామంటే ఇక్కడ అందరూ ఉన్నారు, అందరూ వీడియో తీయమన్నా సిగ్గుపడుతున్నారు. అందుకనే మనకు మేము కొట్టినాక వీడియో తీసుకోలేదు. మనం కూడా ఇరవై లక్కన కూర్చొని అక్కడ కూర్చొని కొబ్బరికాయ తిని ఒక 10 నిమిషాలు ఉండిపోదాం. కొంతమంది దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చాలా మంది దేవుళ్ళు ఉన్నారు. ఇక్కడ దేవుళ్ళని చూపిస్తాను. చూడండి, ఒక దేవుని అటు, ఒక దేవుని ఇటు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అందరి దేవుళ్ళు ఉన్నారు ఇక్కడైతే. ఇక్కడైతే జనాల కోసం అయితే కూల్ వాటర్ ఏర్పాటు చేసి ఫ్రెండ్స్ చూడండి, ఎన్ని క్యాన్లో జనాలు దూపంగా వస్తారు కాబట్టి ఇబ్బంది పడకుండా నీరైతే ఇక్కడ పెట్టేసారు. మనం అయితే నీరైతే కొంచెం తాగుదాం. చూడండి, గుడి ఏంటంటే ఇలా ఉంది, ఇందాక మీకు సరిగ్గా చూపించలేదు కదా. చూడండి, అదే గుడి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే మనం నేను చూపించిన ఫ్రెండ్స్ చూపించిన స్టార్టింగ్లో బ్యాగ్ నుంచి చూపించినాం. ఇక్కడ దర్శనానికి స్టార్టింగ్లో ఇక్కడ కొంతమంది అడుగుతున్నారు. దర్శనానికి లైన్ చూడండి, లైన్ అయితే చాలా పెద్దగా ఉంది, అక్కడ దాకా ఉంది. చూద్దాం, వాళ్ళ దగ్గర కూడా చూపిస్తాను. చూడండి లైన్ అయితే ఎంత దూరం ఉందో, దూరం దాకా ఉంది. లైన్ చూపిస్తాను కదా, చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇందాక దూరం చూపించిన కాబట్టి అంత కనబడలేదు కదా. చూడండి, ఇంకా ఇంకా దాకా ఉన్నారు లైన్ అయితే. అంత దర్శనానికి వెళ్ళే వాళ్ళు అసలు ఎందుకు ఇంత లైన్ పెట్టి పంపిస్తున్నారో అర్థం కావట్లేదు. అక్కడక్కడ దర్శనం అక్కడక్కడ లేట్ ఏం లేదు, ఎమ్మటెమ్మటే పంపిస్తున్నారు. అక్కడ ఇంతకుముందుకు అసలు ఇట్లా లైన్ లేదు, టికెట్ గట్రా లేకుండే డైరెక్ట్ అందరు వెళ్ళిపోయేది, దర్శనం చేసుకుని వచ్చేది. చూడండి, మనం పోవాల్సింది అటు ఫ్రెండ్స్, అటు పోవాలి మనం. కాకపోతే మీకు వీడియో చూపించాలని నేనైతే ఇక్కడ దాకా వస్తున్నాను. చూద్దాం, చూడండి. మనకి ఈశ్వరుని షాపులు ఏ జాతర అయినా కనబడేదే, అందుకనే ఎక్కువ చూపించదలుచుకోలేదు. ఎందుకంటే సేమ్ అయ్యే కొట్లు ఉండే కాబట్టి. Okay friends, bye friends. Video నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అందరికీ మళ్ళీ మహా శివరాత్రి శుభాకాంక్షలు. Bye friends.